తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. శ్రీకాళహస్తిలోని press club నందు మాజీ ఎంపీ చింతామోహన్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం అవినీతి మయంగా మారిందని, సెల్ ఫోన్ కౌంటర్ నందు, చెప్పుల కౌంటర్ నందు మరియు కార్ పార్కింగ్లలో భక్తులను నిలువు దోపిడీ చేస్తూ అధిక మొత్తంలో వసూలు చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, ప్రజాప్రతినిధులు వాటిపై స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని, ఇకనైనా కాంట్రాక్టుదారులు భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న వైనాన్ని ఆలయ అధికారులు దృష్టి సారించి వాటిని అరికట్టాలని కోరారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎక్కడా న్యాయం జరగడం లేదని, ప్రస్తుతం తుఫాను ప్రభావంతో పడిన వర్షపాతాలలో రైతులు వారి వారి పంటలు నీట మునిగి అప్పుల పాలైతే ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి రైతన్నలను ఆదుకోవాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు రైతులకు ఎంత సబ్సిడీ ఇచ్చాయో తెలియజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశ్రమలు తీసుకొస్తానని దేశ విదేశాలు తిరుగుతున్నాడు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క పరిశ్రమను ఆంధ్రప్రదేశ్ కు తీసుకురాలేదని, ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలు తీసుకుని వచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, అదేవిధంగా రైతులని ఆదుకున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేశారు.
జనతా పార్టీ నాయకులు. కానీ రైతులకు ఏం చేశారు అని నేను అడుగుతున్నా. రైతుల పరిస్థితి, రైతుల కన్నీళ్లు, ఆక్రోశం, ఆవేదన చెప్పుకోలేకపోతున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి మన ప్రాంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు ఒక ఆయనకు. ఎవరికి? సుందర పిచ్చయ్య అని ఒక ఆయన అమెరికాలో ఉన్నటువంటి నిరుపేదకి ఇస్తున్నాడు. ఆయన నిరుపేద, ఆయన పాపం, ఆయనకి భోజనానికి లేవు డబ్బులు రైతుల్లాగా. ఆయన్ని అమెరికా నుంచి తీసుకొచ్చి విశాఖపట్నంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం గమనార్హం. రైతులకు ఏమన్నా సబ్సిడీ ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఆయన రైతు బిడ్డ అంటాడు, రెండు ఎకరాల రైతు బిడ్డ ఆయన. మరి రైతులకు ఏం చేశాడు ఆయన? మాట్లాడితే పరిశ్రమలు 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 అంటాడు. ఏమి పరిశ్రమలు తెచ్చాడు ఆయన ఇప్పటికీ? మరి పరిశ్రమలు మేము తెచ్చాం. శ్రీ సిటీలో మూడు వందల పరిశ్రమలు మేము తీసుకొని వచ్చాం. రెండు వే మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకే ఒక్క రోజు ఇరవై పరిశ్రమలకు మేము పునాది రాయి వేసాం, ప్రారంభాలు చేసాం శ్రీ సిటీలో. దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు వచ్చున్నాయి ఈరోజు మన ప్రాంతంలో, తిరుపతి లోక్సభ ప్రాంతంలో, శ్రీ సిటీలో కానీ, మేనకూరులో కానీ, కృష్ణపట్నంలో కానీ, మరి ఎక్కడైనా.
మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాడో నేను అడుగుతున్నాను. పరిశ్రమలు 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 అంటున్నాను, చెప్పే జవాబు ధైర్యం లేదు. మూడు నెలల నుంచి అడుగుతున్నా. ఈరోజు కాళహస్తి టెంపుల్ టౌన్ నుంచి నేను అడుగుతున్నా, దమ్ముంటే బీజేపీ, మోడీ, నిర్మలా సీతారామన్లు వీలైతే చంద్రబాబు నాయుడు కూడా జవాబు చెప్పమని అడుగుతూ, మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ ఎవరు తెచ్చారు? పదిహేను సంవత్సరాల నాడు కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు వచ్చి పునాది రాయి వేశాడు. ఈ రోజుకి అది అనాది రాయిగా మిగిలిపోయింది. ఆ రోజు చెప్పాం, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాం. ఎక్కడుంది ఇంటింటికి ఉద్యోగం? ఎనిమిది వేల కోట్ల రూపాయలతో మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించాం. ఎందుకు భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు దాని గురించి పట్టించుకోలేదు? ఓ చంద్రబాబు నాయుడు గారు, రాత్రి అర్ధరాత్రి దాకా మీరు మీరు చూస్తుండారు, మీరు మేము కూడా మిమ్మల్ని చూస్తుండాం సచివాలయంలో కూర్చొని. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని గురించి జవాబు చెప్పే ధైర్యం నీకుందా అని నేను అడుగుతున్నా. ఎక్కడ పోయింది మన్నవరం బెల్ ఫ్యాక్టరీ? ఎందుకు ఆపారు? ఎవరు ఆపారు? దీనికి జవాబు చెప్పవా ఓ చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతూ, మరి పరిశ్రమలు మేము ఇన్ని తీసుకొచ్చామని చెప్పారు. టెంపుల్, కాళహస్తి టెంపుల్, కాళహస్తి టెంపుల్ పవిత్రమైంది. ఏం జరుగుతూ ఉంది అక్కడ? ఆట రాజీవ్ గాంధీ దగ్గర ఆడ కట్టుకొని ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకయా మీకు, వదలండి వాళ్ళని అని తెలియజేస్తూ, ఏర్పేడు మండలంలో దాదాపు లక్ష కోట్ల రూపాయల భూములు ఆక్రమించారు పెద్దలు. లక్ష కోట్ల రూపాయల భూములు, మరి ఒక్కొక్క ఎకరా ఐదేసి కోట్లు తక్కువ లేదు. ఇరవై వేల ఎకరాల భూముల్ని స్వాహా చేశారు. ఓ జిల్లా కలెక్టరు, నీ పేరు వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్ గారు, ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత ఆ ఇరవై వేల ఎకరాలు ఎవరెవరు ఆక్రమించారు, ఎవరెవరు ఈ లక్ష కోట్ల రూపాయల ఆస్తులని ఆక్రమించారు, మరి ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు మాట్లాడాలని.
మా కాంగ్రెస్ పార్టీలో పెద్ద పెద్ద నాయకులంతా కూడా పార్టీకి సేవలు చేసి చేసేసి లక్షల కోట్లు సంపాదించుకుని వెళ్ళిపోయారు. కానీ చింతామోహన్ గారు ఆ విధంగా కాకుండా కాన్స్టిట్యున్సీలు అన్నీ, అంటే దాదాపు ఈ ఉన్నటువంటి వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీలు కూడా తిరుగుతూ ఉన్నారు. పార్టీని ఒక క్షేత్ర స్థాయికి తీసుకువెళ్తున్నారు. ఆయన చేసే సేవలు.